Hello friends, welcome back to our channel. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా తన ఖ్యాతిని మరింత పెంచుకుంటోంది. ప్రస్తుతం ఉన్న ప్రపంచ సమస్యల పరిష్కారానికి భారతదేశం చొరవ చూపకపోతే ఇతర దేశాలు ముందుకు సాగలేవని పరిస్థితి నెలకొంది. ఆర్థిక పరంగా బలపడడం, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉండడం భారతదేశానికి ప్రత్యేకతను అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆసియా పవర్ ఇండెక్స్లో భారతదేశం పునరుద్ధరించిన శక్తిని ప్రదర్శించింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జపాన్ను మించి మూడవ అత్యంత శక్తివంతమైన దేశంగా అవతరించింది. ఆర్థిక పునరుద్ధరణ, బహుళవాద అనుబంధాలతో భారత ప్రభావం మరింత పెరిగింది. భారతదేశం ఆసియా పవర్ ఇండెక్స్లో మూడవ స్థానానికి చేరుకోవడానికి ప్రధాన కారణాలు బలమైన ఆర్థిక వృద్ధి, యువ జనాభా, ప్రాంతీయ భద్రతా అంశాలు. ఇవి భారతదేశ భౌగోళిక రాజకీయ స్థాయిని మెరుగుపరిచి దాని ప్రభావాన్ని పెంచుతున్నాయి. భారతదేశం జపాన్ను అధిగమించి మూడవ అతిపెద్ద శక్తిగా అవతరించడం ఒక కీలక మార్పు. ఇది పెరుగుతున్న భౌగోళిక రాజకీయ స్థాయిని ప్రతిబింబిస్తుందని సంబంధిత మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ రేటింగ్లో మొదటి రెండు స్థానాలు అమెరికా, చైనాకు చెందగా 2018లో లోవీ ఇన్స్టిట్యూట్ ప్రారంభించిన Asia power index Asia Pacific ప్రాంతంలోని శక్తి డైనమిక్స్ను రేటింగ్ చేస్తుంది. ఈ సమీక్ష 27 దేశాలను అంచనా వేస్తుంది. కోవిడ్-19 మహమ్మారి సమయంలో అమెరికా, చైనా, యూరోపియన్ యూనియన్ దేశాల ఆర్థిక వ్యవస్థలు తీవ్రంగా దెబ్బతిన్నప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ బలంగా కొనసాగింది. ఇది కూడా పవర్ ఇండెక్స్ రేటింగ్లో భారత్కు ప్రాధాన్యతనిచ్చింది. ఇదిలా ఉంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అక్టోబర్ డిసెంబర్ కాలానికి సంబంధించి మూడో త్రైమాసికంలో భారత ఆర్థిక వ్యవస్థ అంచనాలకు మించి రాణించడం విశేషం. వ్యవసాయ రంగం నెమ్మదించినప్పటికీ తయారీ రంగంలో రెండంకెల మేర వృద్ధి నమోదవడం, గనుల తవ్వకం సహా నిర్మాణ రంగాలు మెరుగైన పనితీరు ప్రదర్శించిన నేపథ్యంలో మూడవ త్రైమాసికంలో భారత జీడీపీ 8.4% వృద్ధి చెందింది. 2022-23 అక్టోబర్ డిసెంబర్ సమయంలో వృద్ధి రేటు 4.3% కావడం గమనార్హం. దాదాపు రెట్టింపు నమోదైందన్నమాట. ఈ 3 నెలల సమీక్షా త్రైమాసికంలో తయారీ రంగం 11.6% వృద్ధి చెందగా సంవత్సరం కిందట ఇదే 3 నెలల్లో 4.8% క్షీణించింది. గనుల తవ్వకం వృద్ధి రేటు 1.4% నుంచి 7.5%కి పెరిగింది. నిర్మాణ రంగంలో మార్పు లేకుండా 9.5% వృద్ధి రేటు కొనసాగిస్తోంది. వ్యవసాయ రంగ వృద్ధి 5.2% నుంచి 0.8%కి పరిమితమైంది. 2023-24 పూర్తి ఆర్థిక సంవత్సరానికి వృద్ధి రేటును 7.3%గా నమోదవ్వొచ్చని ఈ ఏడాది జనవరిలో విడుదల చేసిన ముందస్తు అంచనాల్లో జాతీయ గణాంకాల కార్యాలయం పేర్కొనగా, ఇప్పుడు రెండో ముందస్తు అంచనాల్లో దానిని 7.6%కి పెంచడం విశేషం. 2023-24లో వాస్తవ జీడీపీ 172.90 లక్షల కోట్లుగా అంచనా వేయగా 2022-23 తొలి ముందస్తు అంచనా 160.71 లక్షల కోట్లుగా ఉంది. 2023-24 ఏడాదికి జీడీపీ 293.90 లక్షల కోట్లకు చేరొచ్చని అంచనా వేసింది. ప్రస్తుత ధరల వద్ద తలసరి ఆదాయం 2021-22లో 1,50,906 కాగా 2022-23లో 1,69,496గా అంచనా వేసింది ఎన్ఎస్ఓ.